హాయ్, టుడే టాపిక్ వచ్చేసి మనకు దీపవంశము, మహావంశం. దీపవంశం, మహావంశము ఇవి సింహళ గ్రంథాలు. ఏ భాషలో రచించారు అంటే పాలీ భాష. వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. దీపవంశం, మహావంశం పాలీ భాషకు సంబంధించినవి. సో సింహళ గ్రంథాలు, సింహళ గ్రంథాలు అంటే ఏంటి? శ్రీలంక గ్రంథాలు అని అర్థం. శ్రీలంక ప్రాచీనామం సింహళ దేశము. సో దీనికి మరొక పేరు హిందూ మహాసముద్రపు కన్నీటి చుక్క, tears of the Indian Sea అంటాం శ్రీలంకను. ఓకే, ఇలాంటి పేర్లు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక చంద్రగుప్తుడు క్షత్రుడని మనకు తెలుపుతుంది ఈ గ్రంథాలు. చంద్రగుప్తుడు చంద్రగుప్త మౌర్యుడు క్షత్రుడని తెలుపుతుంది. అలాగే మౌర్య అశోకుడి యొక్క వివరాలు తెలుపుతుంది మా. మౌర్య అశోకుడు బౌద్ధ మత వ్యాప్తి కోసము తన కూతురు ఎవరయ్యా? తన కూతురు సంఘమిత్ర మరియు కుమారుడు మహేంద్రను మహేంద్రుని శ్రీలంకకు పంపినట్లు మనకు ఈ దీపవంశము, మహావంశం అనే గ్రంథాలు తెలుపుతున్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. చూడండి, మౌర్య అశోకుని యొక్క కుమారుడు కూతురు పేర్లు అనేటి మస్ట్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలమ్మా. సంఘమిత్ర కూతురు పేరు సంఘమిత్ర, కుమారుడు వచ్చేసి మహేంద్రుడు. సో శ్రీలంకకి వెళ్ళి ఇక్కడ ఏం చేశారు? బౌద్ధ మత వ్యాప్తి చేశారమ్మా. ఓకే, ఇక్కడ పాలి భాష అనేది ఇంపార్టెంట్ అమ్మా. బౌద్ధ మత భాష పాలి భాష, జైన మత భాష అర్ధమాగధి అనేది గుర్తుపెట్టుకోండి. సో మనకు వీటిలోనే మనకు కంపల్సరీ అడుగుతున్నాడు. బౌద్ధ మత భాష పాలి భాష, జైన మత భాష అర్ధమాగది. సో వీటిలో మనకు కంపల్సరీ అడిగాడమ్మా. ఓకే, ఇక ఇది మనకు సింహళ గ్రంథం అనేది గుర్తుపెట్టుకోండి. Okay, thank you, all the best.